ఎంతో సౌమ్యులు సభ్యత సంస్కారం సంస్కృతి విరాలు విరచిల్లుతున్న ప్రజలు నాకు కది ప్రజలు అలాగే కదిరిపట్టణంలో వెలసిన శ్రీ నరసింహ స్వామి ఈ ప్రాంతాన్ని అంతా కాపాడుతున్నాడు ఒకరి మీరు మహావిష్ణు జనంతో చరతో ముఖం నృసింహ భీషణం భద్రం పుచ్చుం పృచ్చుం నమామ్యం हालांकि अपभृ मंत्र लौटता मैं हिंदुस्तान हूं हिमालय मेरे शरदों के निगम और गंगा मेरी पवित्र की सौगम तारीख के इंतजार से मैं अंधेरों और उजालों का साथी हूं और मेरे पर संगे कामान में चादरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि साल मुने मुझे लूटा नादानों ने मुझे जंजीरें पहना दी और मेरे जाने वालों ने उन्हें खाट फेंका सारे जहां से अच्छा हिंदू सीता हमारा అలాగే నా కదిరి మరియు చుట్టుపక్కల మన చుట్టుపక్క ఈ పుర వాసులే కాకుండా మరి అన్ని మండలాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు కూటమి కార్యకర్తలందరికీ ముఖ్యంగా తలుపుల అలాగే ఎంపీ కుంట గాండపెంట నలచెరువు మరియు కనకల కనకల్లు మరియు ఇక్కడ కదిరి రూరల్ మొత్తం అన్ని మండలాల నుంచి తరలి వచ్చిన తెలుగుదేశం మరియు కూటమి నాయకులకి కార్యకర్త అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే నా ముస్లిం మైనారిటీ పెద్దలకు అలాగే ముత్తబిలీలకు అలాగే ముస్లిం మైనారిటీ సోదరు సోదరి మండలంతకు నా అసలాం లేకు మారి ఎమ్మతుల్లాయి బాబారావు అతావు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది వాళ్ళ మన రాష్ట్రం బహుత్ కఠిన సా కన్నా పడ అవి నే పడే ఇంకా ముందు వాళ్ళ పప్పులు మనం వాళ్ళ నాటకాలు వాళ్ళ ఆటలు కొనసాగింపము అని చెప్పడానికి మళ్ళీ మనకు వచ్చింది ఈ ఎన్నిక అందరూ చాలా అప్రమత్తంగా ఉండండి ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకు సంబంధించింది మన రాష్ట్ర భవితకు సంబంధించింది అలాగే మీ అందరి పిల్లలు ఆ కేస బచ్చంపు భవిష్యత్ ఏ ఎలక్షన్ పై ఆధారే ఆధర్పణాయ్ అబ్ సబ్ బి తోడే సోంచ్ కే ఈ ఎలక్షన్ మే హాత్ హాత్ జోడ్ కే లాక్ చాహే తో బి క్యా హోతా హై వહી హోతా హై జో మన్జూరే ఖుదా హోతా హై అందర్ కల్సు మన కల్సు కట్టుగా రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు మనని కొడ పక్కన పెట్టి మనమంతా ఐక్యంగా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం చేస్తునే ఉచ్ఛింది చేస్తుంది కూడా అని సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఈ ఎన్నికల ప్రచారగా ఈ యొక్క శుభారంభం ఇక్కడి నుంచి తన బాబాయిని చంపుకుని వేరే వాళ్ళ మీద నెట్టి అధికారులు వచ్చిన ఒక ఏమంటాం ఒక అతన్ని ఏ మాటతో తిట్టినా కూడా సరిపోదు ఈ ప్రపంచంలో అటువంటి అటువంటి మనిషి కాదు అది ఒక సైకో అటువంటి సైకోని మీరు అందరూ గెలిపించారు సరే దానికి అనుభవిస్తున్నారు ఇవాళ మళ్ళీ మీనంతా తెలుసుకుంటున్నారు మన పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు ఇదివరకు ఎలా బతికా మనం ప్రపంచ దేశాలకే తన మాణికంగా ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం మరి ప్రపంచ పటంలో ప్రపంచంలోనే తన మాణికంగా ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం మరి నాడు అసలు ప్రపంచ పటంలోనే లేకుండా పోయాం పోయే పరిస్థితులు కాదు పోయాం అని చెప్పుకోవడానికి ఎటువంటి అనుమానం లేదు మళ్ళీ మళ్ళీ మన పునర్వైపం తీసుకోవాలి మన ఆంధ్ర రాష్ట్రానికి అలాగే తిరిగి ఈ ఎన్నికల ద్వారా మన మన అందరి పేర్లు కూడా చరిత్రలో సువర్ణాక్షరాలతో లింకింపబడినట్లు మనం మళ్ళీ మన చరిత్రను గుర్తు తెచ్చుకోవాలి ముందు ఎన్టీ రామారావు గారు నాకు ఇంత ధనిమని చనుమనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయనకు ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిఖ్యాత నడసార్వ భౌమ ప్రపంచానికే నట విశ్వరూపం ఎలాంటి చూపించిన కారణ జన్ముడు నా నాన్నగారు నా గురువు నా దైవం అయినా నందమూరి తారక రామారావు గారిని ప్రతి ఒక్కరు స్మరించుకోవాలి ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మక అవసరం ఇవాళ ఆనాడు తెలుగుదేశం పార్టీని పెట్టారు పెట్టి మరి ఆనాడు ఎన్నో సంస్కరణలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు అవి ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనవి సానుకూలమైనవి కూడా ఎన్టీఆర్ రాజకీయాలు రాకముందు వచ్చిన తర్వాత ఆయన ప్రవేశం పెట్టిన పథకాలు అమలు చేసిన పథకాలు ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా వాటిని పేర్లు మార్చుకుని వాటిని కొనసాగిస్తున్నారు తప్పితే వాటిని ఆపలేదు ఆపితే ఊరుకుంటారా మీరు చీల్చి చండడరు మరి అంటే ఎన్టీఆర్ అంటే పేదవాడి ఆఖరి తెరిచిన అన్న ఆయనే అలాగే జనం భవితకు భవిష్యత్తు వేసిన అమ్మాయినే అలాగే ఆయనకి అండగా నిలిచిన ఆడవాళ్లకు మహిళలకి ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఆయన ఎన్టీఆర్ ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారి యొక్క మాతృ పుత్రికైన ఈ తెలుగుదేశాన్ని మన పూర్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన బుద్ధ స్కంధ స్కంధాల ఆయన బుద్ధ మీద మోసి అంతే క్రమశీర్షణతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు మరి ఇప్పుడు ఇవాళ జగన్ ఏం చేశాడు ఏమీ పేకలేదు ఈ మూడు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రాజధాని రాజధాని అంటూ సమయం వెళ్ళ గడిపేశాడు దాని తర్వాత నవరత్నాలు అంటూ ఈ యొక్క బయట అప్పుడు చేసి ఈ నవరత్నాన్ని తీసుకొని మన భుజాల మీద పడేశాడు ఈయన అంటే ఏమవుతుంది రేపు నవరత్నాలు ఇవాళ పది లక్షల కోట్ల రూపాయలు ఒప్పంటే ఎవడు తిరుస్తాడు ఇవాళ ఆడవాళ్ళు నీ ఎంత మోసం చేస్తున్నాడు ఆయన ఏదో బట్ట నొస్తే మీ ఖాతాలో డబ్బు పడుతుంది అన్నాడు దా ముందేమో ప్రతి పిల్ల పిల్లలు ఎంతమంది ఉంటే ప్రతి పిల్లాడి పేరు మీద ప్రతి ఆడపిల్ల పేరు మీద కూడా పది పది పదిహేను వేల రూపాయలు అన్నాడు చివరికి ఒక్క బిడ్డకి ఇస్తున్నాడు మరి అది ఎంత రెండు రెండు లక్షల రెండు లక్షల యాభై కోట్ల రూపాయలు మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఏమైనట్టు మీరందరూ అడగాలి ఏమైందని మాట తప్పనంటూ మంట పెట్టేశాడు రాష్ట్రానికి అంటే మడవ తప్పినట్టు మెడలు విడిచేస్తున్నాడు అలాగే ఈ యొక్క మత్స్యపాల నిషేధం అంటూ పేదవాళ్ల అల్లపానీయాలు మొత్తం తన ఈ యొక్క మద్యం ఆదాయంలో పోసేస్తున్నాడు అలాగే జగన్ అన్నట్టు చలగల పీడిస్తున్నాడు అలాగే మామయ్య మనోభావాలు తగలబెడుతున్నాడు అలాగే నవరత్నాలు అంటూ అందరి నడువులు నవనాథు నేను నేనుంటే అంటూ అవును నువ్వు ఉంటే ఎంత కుర్రత్వం ఎంత దగా మోసం ఉంటుందో నిరూపించావు అలాగే దళితులు అండగా ఉంటానని చెప్పి వాళ్ళ చావులతో తన ఆకలి కేకలు ఆర్పుకుంటున్నాడు నా అక్కచెల్లెలు నా అన్నదమ్ములంటూ ఆ నా అక్క అనడం వల్ల ఆస్తిలో వాటా అడుగుతున్నాడు అలాగే నా అక్క చెల్లెళ్ళంటూ మీ అందరు ఉసురు పోసుకుంటున్నాడు అలాగే మనం చూస్తే అమరావతి రైతుల మెతుకులు రక్తపు కూడిలా మార్చుకున్నాడు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటూ దినకంత్రి పాలన చేస్తున్నాడు అలాగే నాయకుడిని అంటూ నయవంచ నయవంచకుడిగా మారాడు అలాగే ఈ విశాఖపట్నంలో దాన్ని తవ్వి తవ్వి తన కండకావరం ఎంత ముదిరిపోయిందో చూపిస్తున్నాడు ఈ జగన్ కాబట్టి మీరంతా చాలా అప్రమత్తంగా ఉండాలి కానీ ఇవాళ చూస్తున్నాం మనం ఇవాళ జనం దాకా భయభ్రాంతులతో ఒడుగుతూ బయటికి రాలేక ఉన్నారు ఈనాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది అందరూ ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు అందరూ కూడా ధైర్యంగా ఇవాళ రేపు జరగనున్న ఎన్నికల్లో వైకాపాన్ని మట్టి వాళ్ళని వాళ్ళు కుదిమిట్టించడానికి వాళ్ళని తరివి కొట్టడానికి మీరంతా కూడా సంసిద్ధులై సుశిక్షితులైన సైనికుల్లో ఉన్నారు గర్రవికు జగన్ నీ సమయం దగ్గరికి వచ్చింది నీ పొగరు నడుము విరిచే రోజు దగ్గరలో ఉంది నీ అహంకార నరాలు తెగిపడే సమయం వచ్చింది అలాగే నీ అణు అడుగులో నిండిన ఈ అరాచక అంతం అంతమైపోయే ఈ ఎన్నికల యుద్ధం మొదలైంది అలాగే నేను నేను అంటూ విర్రవీగే నీ ఈ అధికార మనమే నీ నడు విరిచి నీ అహంకారపు కొమ్ములు వంచి నీ బతుకు ఏ చెప్పే ఎన్నికలు సుమా సునామీ రాబోతుంది అని గుర్తుపెట్టుకో ఎదురు చూడు ప్రజల ఈ యొక్క తీర్పు ఎంత సూటిగా గుండెను కొడుతుందో అలాగే కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మరిచి ఇన్నాళ్లు ప్రజలను మట్టి కరిపించి మరి చేసిన దుర్మార్గపు పాలనకు ప్రజలంతా ఏకమై నిర్దిష్టాన దీక్షతో నిన్ను మట్టిలో పాతిపెట్టి మీ మునికెంటో చూపించడానికి మీరంతా సిద్ధంగా ఉన్నారు ఉన్నారా లేదా ఎంత అకృతీక్షతో ఉన్నారా లేదా అలాగే నరం నరం అడు అడువు ప్రతి రక్తం పట్టు అతన్ని నీ అపజయాన్ని అంగీకరించి నీకు సమాధానం చెప్పే రోజు దగ్గరలో ఉంది కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి ఇవాళ మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమను రాయలసీమగా చేసింది ఉన్నప్పుడు మరి వీళ్ళు చేసింది ఏంటి ఈ రాయలసీమను నెత్తులు మరగలుగా చేసింది ఈ వైకాపా ప్రభుత్వం అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి పగల సెగలను చల్లార్చి శాంతికి నికేతనంగా చేసింది అదే వైకాపా వాళ్ళేమో ఈ యొక్క కత్తుల మొలలపై రక్తం చిందించింది అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాలువల్లో కృష్ణమును ప్రవహింప చేసి బీటలు బారిన ఈ యొక్క రాయలసీమ బీడు భూములను సస్యశామనం చేస్తే ఈ బైకాపా వాళ్ళు మృఠాకాక్షలను పెంచి పోషించి ఈ యొక్క కాలువల్లో రక్త రక్త సముద్రాన్ని ప్రవహింపజేస్తున్నారు అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఇవాళ నాన్నగారు మరి ఇప్పుడు ఆయన ఇవాళ ముస్లిం సోదరి సోదరి ఉన్నారు తమ్ముళ్ళు ఉన్నారు ఆనాడు మా నాన్నగారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు ముస్లిం సోదరి సోదరి యొక్క అభ్యున్నతి కోసం గుర్తు పెట్టుకోండి ఆనాడు యాభై శాతం సబ్సిడీతో మరియు రెండు లక్షల రూపాయల రుణాలు ఆనాడు ఎంతమంది నలభై ఐదు వేల రెండు వేల నాలుగు నలభై నాలుగు మందికి ఆనాడు ఇవ్వడం జరిగింది అలాగే రాష్ట్ర నూర్ భాష ఫెడరేషన్ ని స్థాపించి దానికి యాభై కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారి స్థాపించారు ఆ తర్వాత నాన్నగారు ఈ యొక్క నిరుపేద ముస్లిం ముస్లింలలో ఈ విద్యా వ్యాప్తి కోసమని ఆనాడు మరి ఉర్దూ ఇంగ్లీష్ మీడియం జూనియర్ కళాశాలలు అయితే గురుకుల పాఠశాలలు ఐఐటి ఐఐటీ అయితేనేమి పాలిటెక్నిక్ కాలేజీలు అయితేనేమి ఇవన్నీ ప్రారంభించారు అలాగే ముస్లిం నిరుపేద విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడం కొనసాగించడానికి వాళ్ళకి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది అలాగే మరి ఈ యొక్క ప్రీ మెట్రిక్ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కూడా అది అందించడం జరిగింది వాళ్ళందరూ కూడా అలాగే మన మౌజీ మౌజాములకి మౌజాన్లకి వాళ్ళకి ఐదు వేల రూపాయలు చొప్పున మూడు వేల రూపాయలు చొప్పున నెల ప్రతి నెల కూడా ఖచ్చితంగా ఆ యొక్క గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది అలాగే ఎటువంటి షరతులు లేకుండా మరి ఈ యొక్క వివాహానికి నిరుపేద ఈ యొక్క ముస్లిం యువతుల వివాహానికి యాభై వేల రూపాయలు అంటే సుమారుగా ముప్పై వేల ఎనిమిది వందల యాభై మంది మహిళలకి యువతలకి వాళ్ళకి కానుక పెళ్లి కానుక ఇవ్వడం జరిగింది అలాగే పదకొండు లక్షల మంది వైట్ కార్డు హోల్డర్స్ కి రంజాన్ కానుక ఇవ్వడం జరిగింది అలాగే అక్కడ మన కళ నాన్పల్లిలో హైదరాబాద్ లో బ్రహ్మండ రాష్ట్రంగా ఉన్నప్పుడు హజ్ పదకొండు అంతస్తుల హజ్ హౌస్ నిర్మాణం చేయడం జరిగింది అలాగే మన లోకల్ ఇక్కడ కడపలో ఇరవై ఐదు కోట్లతో హజ్ నిర్మాణం చేయడం జరిగింది అలాగే ఇక ముందు ముందు కూడా ముస్లిమాకి మైనారిటీస్ కి ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ లో ఒక వెయ్యి లక్ష కోట్ల రూపాయల నుంచి వెయ్యి పదిహేను వందల కోట్ల రూపాయలు బడ్జెట్ అదనంగా మేము ఇస్తామని చెప్పడం జరిగింది మన మేనిఫెస్టోలో అలాగే ఈ యొక్క ఏదైతే కానుకుందో దాని యాభై వేలు కాకుండా లక్షకి పెంచుతామని చెప్పడం జరిగింది అలాగే ఈ యొక్క నూర్ భాష ఏదైతే ఫెడరేషన్ ఉందో దాంట్లో ఇప్పుడున్న యాభై వేల కోట్లు కాకుండా అదనంగా ఇంకో యాభై కోట్లు వంద కోట్లు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది అలాగే ఈ యొక్క ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో ఉద్యోగాల్లో అలాగే చదువుల్లో వాటికి చట్ట భద్రత కల్పిస్తామని దానికి ప్రయత్నిస్తామని కూడా పేర్కొనడం జరిగింది అలాగే షాదీ ఖానాలు అలాగే ఉర్దూ ఘర్లు వాటికి వాటికి స్థలాన్ని కేటాయించి అలాగే అక్కడ షాదీ ఖానాలు కానీ మిగతా పాత భవనాలు వాట్ల పునర్ నిర్మాణం కార్యక్రమాలు పనులు కూడా చేపడతామని చెప్పడం జరిగింది అలాగే ఇక్కడ ముందుగా ఈ కదిరి విషయానికి వస్తుంది అలాగే ఇక్కడ చూస్తే మనం అటువంటి నేను ఏదైతే కదిరి గురించి పేర్కొన్నానో ఇక్కడ కదిరి యొక్క మానవత కదిరి యొక్క నియోజకవర్గాన్ని జగన్ రెడ్డి అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంచారు కోరంత చేసి కొన్నంతగా చెప్పు చెప్పుకుంటున్నారు ఇవాళ రేపు తెలుగుదేశం పార్టీ అధికారులు రాగానే అలాగే తాగునీటి సమస్య ఉత్పన్నం కాకుండా చెర్లపల్లి రిజర్వ్ వాడి నుంచి ఇక్కడ పట్టడానికి నీరు అందిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను అలాగే ఈ పట్టణ డ్రైనేజ్ సిస్టమ్ అంటే భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థను మేము తీసుకొస్తామని చెప్తున్నాము అలాగే ట్రాఫిక్ సమస్య లేకుండా ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి రాయచోటి ఏదైతే రహదారి ఉందో దాని మీదుగా కౌలపల్లి కౌలపల్లి గేట్ జాతీయ రహదారికి అనుసంధానం చేస్తూ ఈ యొక్క గదిని రింగ్ రోడ్ ని పూర్తి చేస్తాము అని మీకు తెలియజేసుకుంటున్నాను అలాగే ఎన్పి కుంట అలాగే గాండ్ల పెంట మండలాలకు అందరినీ ద్వారా మీకు సాగునీరు అందిస్తామని ఈ సభ ఈ సభ ముఖం మీకు తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ కదిరి పట్టణంలో అసంబద్ధంగా మిగిలిపోయిన ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్ పూర్తి చేస్తాం పట్టణంలో హిందూ స్థలం కేటాయిస్తాం మీరు చూస్తున్నాం ఇంకెన్ని దౌర్జన్యాలు చేస్తున్నారు వైకాపా ప్రభుత్వం చేసిందో ఇంకా వాడు వాళ్ళ ఆర్డర్ డాక్టర్ సుధాకర్ ఏమైంది అతను కోవిడ్ అప్పుడు మాస్క్ అడిగిన వారికి అతని అతన్ని మానసిక క్షోభ పెట్టి బలం మరణానికి కారణమైంది ఈ ప్రభుత్వం అలాగే జడ్జి రామకృష్ణ రామకృష్ణ గారిని ఆయన కూడా మానసిక వేదనకు గురి చేశారు అలాగే ప్రభుత్వ విధానాలను ప్రభుత్వ ప్రభుత్వం యొక్క వ్యతిరేకతను వాళ్ళు ప్రజలు బయటకు వచ్చి దాన్ని వ్యతిరేకిస్తే పాప పేద దళితులకు శిరోమండలం చేయించాడు ఈ ప్రభుత్వం అలాగే సంసార్ అతను సంత నియోజకవర్గ పులిమండంలో నాగమ్మ నాగమ్మ అనే యువత కూడా ఇలాగే ప్రభుత్వ ప్రజ ప్రశ్నిస్తే ఆమె అతి దారుణంగా హత్య చేయడం జరిగింది అలాగే పోలవ మన అమరావతి రాజధాని రైతుల భూముల గురించి ప్రశ్నించిన నాయకులందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసులు బలాయించడం జరిగింది ఇలాంటివి వీళ్ళ చేసిన దారుణాలకు లెక్కలేదు అంతే లేకుండా పోయింది కాబట్టి మీరంతా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మీరంతా కూడా ఇక్కడ ఈ ప్రజాస్వామ్య సంరక్షణ బద్ద కంకణులై ఇవాళ మీరందరూ ఇక్కడ ఈ నేను సందేశాన్ని వినడానికి వచ్చారని అర్థమవుతుంది సార్ ఎప్పుడు కూడా ఆడపడుచులో మీరందరూ కూడా ఈ సభను విజయాన్ని చేసి నిరాశ అర్పించడానికి వచ్చారని అర్థమవుతుంది యువతరానికి ప్రతినిధులు నవతరానికి నాయకులు భావి తరాలకు భారతదేశం మహాశక్తి అయిన యువకులు యువ శక్తి అంతా కూడా మీరంతా ఈ కార్యక్రమం మీ భుజ మీద వేసుకుండి ఎందుకంటే నిరాశ నిస్పృహతో బతుకుతున్నారు మీరంతా ఇవాళ చూస్తున్నాం మన రాష్ట్రంలో గంజాయి పెంచడం అలాగే డ్రగ్స్ లో మన రాష్ట్రం నంబర్ వన్ మొదటి స్థానంలో ఉంది దేశంలో ఎంత సిగ్గుచేటు ఇవాళ ఒకప్పుడు భారీ గురించి మనం విన్నాం ఇవాళ అదే పరిస్థితులు మన రాష్ట్రంలో కూడా తీసుకురావాలని ఈ యొక్క గంజాయితేనేమి లేకపోతే ఈ యొక్క డ్రగ్స్ ఈ యొక్క సంస్కృతిని మన రాష్ట్రంలో తీసుకొచ్చారని తెలియజేసుకుంటూ మరి ఈనాడు ప్రజాస్వా ప్రజాస్వామ్యంలో ఈనాడు మనకున్న ఏ ఆయుధం ఓటు ఆ ఓటుని మీరు సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాలను ప్రతింబ చేయడానికి మరి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం సరైన నాయకుల్ని ప్రతినిధుల్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత అలాగే సమ సమాజ స్థాపనకు సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తరిమి కొట్టడానికి అలాగే సమ సమ సమాజ సామాజిక న్యాయం కోసం మరి సరైన మన ప్రతినిధి ఎన్నుకోవడానికి ఉపయోగించవలసిన పరమ పవిత్రమైన సాధనం ఓటు కాబట్టి మీరంతా మీ యొక్క స్వార్థాలకు లేకపోతే మీ యొక్క మీరంతా మీ యొక్క స్వార్థాలకు దీన్ని వినియోగించుకోకుండా మీ వ్యాపకాలకు వినియోగించకుండా ఈ యొక్క ఓటుని ఎక్కడ కొదువు పెట్టకుండా తాకట్టు పెట్టకుండా మీరంతా సరిగ్గా వినియోగిస్తే మీ ఓటుని మీరు గౌరవించినట్టు అవుతుంది అలాగే లేకపోతే ప్రజాస్వామ్యాన్ని అంతం చేసిన అంతం చేసినట్టు అవుతుందని మీ అందరికి తెలియజేసుకుంటూ మరి నాడు మన ఎంపీ అభ్యర్థి అయిన పార్థసార్థి గారు నాడు ఇక్కడ ఎంతో రూపభగ్ధుడు ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన జడ్పీటీసీ చైర్మన్ గా చేయడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన ఎంపీగా ఎన్నికవ్వడం జరిగింది అలాగే రెండు వేల నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఆయన శాసనసభ్యుడిగా ఎన్నుకోబడడం జరిగింది అలాగే ఈ యొక్క ఇప్పుడు హిందూపురం జిల్లా అదే సత్యసాయి బాబా జిల్లాకి ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పదహారు సంవత్సరాలు ఆయన చేయడం జరిగింది ఎంతో అనుభవజ్ఞుడు ఇవాళ మన వాళ్ళని కూడా మన పార్లమెంట్ కి పంపవలసిన అవసరం ఎంతైనా ఉంది ఇవాళ జగన్ ఏమన్నాడు నాకు ఇరవై మూడు ఎంపీలు ఉండి కేంద్ర ప్రభుత్వం తల అన్నాడు తల వంచడం కాదు కదా మనల్ని అందరినీ మన తల వంచేలా చేశాడు ఈ జగన్ మన కందికుంట శ్రీనివాస గారి గురించి మీకు పెద్ద చంపకెలవలేను ఆయన ఎప్పుడు ప్రజల మనిషి ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి ప్రజల కష్ట సుఖాలు బాగా తెలిసిన వ్యక్తి ఎంతో అనుభవం ఉన్న మనిషి ఆయన కాబట్టి వాళ్ళ యొక్క సేవల్ని మీరందరూ వినియోగించుకోండి ఆ రాత మీ రాతను మీరే మార్చుకోవాలి మీ ఓటనే ఆయుధంతో అవతల వాడిని తరివి కొట్టాలి మీ ఓటు అనే ఆయుధంతో తెలియజేసుకుంటూ మరి ఈ నాడు కూటమి ఇవాళందరం కలిశాము నేను ఒక్కడే ఒక్కడే అన్నాడు మరి ఒక్కడే అంటూ మరి తన తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు తన బాబాయిని చంపిన నిందితుల్ని కాపాడుతూ తన చెల్లికి ద్రోహం చేశాడు ఈ జగన్ గుర్తుపెట్టుకోండి మీరు చాలా మంది సలహాదారులు పెట్టుకున్నాడు సుమారుగా వందల మందిని పెట్టుకున్నాడు అందరికి జీతాలు ఇస్తున్నాడు జలా కూడా తీసుకోడు ఆ దుష్ట ఆయన చుట్ట చుట్టు దుష్ట చతుష్టయం ఆయన పేర్లు వద్దండి మనకి ఆ పాపం మనం కట్టుకోకూడదు ఎవరి మాట వినడు జనం ధనాన్ని నీళ్ళ ప్రాయంగా అప్పులు చేసి మరి మీరు గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి ఏదైతే ఈ బీసీ వర్గీకరణంతో ముస్లిం సోదరు సోదరి మనందరికీ చెప్తున్నాను మీరందరూ ఈ కింద వస్తారు బీసీ ఈ వర్గీకరణ కింద ఈయన ప్రచారం చేస్తున్నారు మిమ్మల్ని ఈ రోజు తీసేస్తారని నేను ఈ సభగా చెప్తు సభాముఖంగా చెప్తున్నాను అటువంటిది జరగ అటు అది జరిగేది కాదని జరపమని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ యొక్క నలభై యాభై ఏడు దాటిని బీసీలకి పెన్షన్ బడ్జెట్ ప్రకటించడం జరిగింది యాభై ఏళ్ళు దాటిన బీసీలు కూడా అది తప్పకుండా అది కూడా తీస్తారు తీసేస్తారు అది అని చెప్తున్నారు వీళ్ళ కబుర్లకు మీరు మోసపోకండి వాళ్ళ భ్రమలో పడకండి అన్ని సమయంగా దొరుకుతాయి అనుకో ఎందుకంటే ఇవాళ రేపు ఈయన చేసిన ఈయన చేసిన ఏదైతే పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఒప్పుందో అది తీర్చేది ఎవరు మీరే రేపు మళ్ళీ వస్తాడు వచ్చాడు కొన్ని పొరపాటున అంతే ధరల మీద పన్నుల మీద పన్నులేస్తాడు ఇప్పటికే అన్నిటి మీద పన్ను వేసి బాధుడే బాధుడు ఇదేం కర్మని మన ప్రతి ఒక్కరూ తల మీద చేతులు పెట్టుకుని చూస్తూ చేసేదే మీ లెక్క దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి రేపు రానున్న ఎన్నికల రణరంగంలో మీరంతా కూడా ఈ రక్తానికి జాతి లేదు మాంసానికి చర్మం రక్తానికి జాతి లేదు మాంసానికి కుల చర్మానికి మతం లేదు అన్న ఏదైతే మనమంతా కలిసిమెస్తున్నామో అలాగే ఈ పోరాటంలో అందరూ కూడా ఈ కులాలు మతాలు వర్గాలు వర్ణాలు అన్ని కూడా పక్కకు పెట్టి అందరం పిడికి బిగించాలి కలిసి తెలుగు దేశాన్ని మరియు కూటమి అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ নেন সব জায়গ জ